హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Laddu vlogs three six nine. So ఇవాళ నేను మీకు ఇవి తాటాకు చేపలండి. మా నెల్లూరు వాళ్ళం తాటాకు చేపలు అంటాము. సో వీటిని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసిన వాటిని నెలల తరబడి ఏ విధంగా స్టోర్ చేసి పెట్టుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ తాటాకు చేపలు అయితే తీసుకున్నాను. మనకు ఈ తాటాకు చేపలు అనేది ఆంధ్ర సైడు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. కొన్ని ప్రాంతాలలో ఈ చేపలు అయితే దొరకడం కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు దీన్ని ఎలా క్లీన్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను తాటాకు చేపకి తల అలాగే తోక వరకు ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న సైజు, మనకు ఎంత సైజు అయితే కావాలో అంత సైజు ముక్కలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. పొట్టలో ఉన్న పేగులను కూడా తీసేసుకోవాలి. తల, తోక, చివరిలో ఉన్నటువంటి ముళ్ళులు అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ సైడ్లో ఆ సైడ్లో మనకు ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళును కూడా మనం నీట్గా తీసేసుకోవాలి. అప్పుడే మనకు గుచ్చుకోకుండా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. అవి తీయకపోతే కనుక మనకు ఇరిటేషన్గా ఉంటుంది తినేటప్పుడు. సో మనం మొత్తం తల, తోక భాగాన్ని తీసివేసి పక్కన ఉన్న ఆ యొక్క ముళ్ళును కూడా తీసేయాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకున్నాను. ఈ చూపిస్తున్న ఈ గిన్నెలో నీళ్ళలో ఈ చేపల్ని యాడ్ చేసుకోవాలి. మనము బండకేసి రుద్దనవసరం లేదండి. అలా కనుక రుద్దితే చేప డ్యామేజ్ అవుతుంది. సో మనం వంట చేసుకునేటప్పుడు అది టేస్టీగా ఉండదు. సో నేను ఈ విధంగా చూపిస్తున్న విధంగా మనం నీళ్ళల్లో అయితే యాడ్ చేసుకొని ఒకటి నుంచి రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. సో శుభ్రంగా ఇలాగా మనం రబ్ చేసుకుంటూ చేపలను అయితే క్లీన్ చేసుకోవాలి. సో మనకి ఇవి దాదాపుగా క్లీన్ చేసుకొని స్టోర్ చేసుకోవడానికి ఒక గాజు బాటిల్ కానివ్వండి, లేకపోతే ప్లాస్టిక్ డబ్బా అయినా కానివ్వండి, దానిలో వేసేసి ఫ్రిడ్జ్లో కనుక మనం స్టోర్ చేసుకుంటే దాదాపు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. పాడైపోవు, కలర్ చేంజ్ అవ్వవు. బయట పెడితే మనకు కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఇది స్టోర్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా నేనైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇలాంటి మూకుళ్ళో అయితే వేసుకుంటున్నాను. సో దీనిలో మొత్తం వేసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా ఉంచి కొంచెం డ్రై అయినాక మనం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. సో మనకు ఇవి ఉప్పు చేపలే కనుక దీనికి ఉప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇలా పసుపు వేసేసి బాగా మసాజ్ చేసుకొని కలుపుతూ దీన్ని చూపిస్తున్న విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు చేపలన్నింటికి కూడా ఈవెన్గా పసుపు అయితే పట్టేస్తుంది. సో ఈ మిశ్రమాన్ని మనం ఎండలో ఆరబెట్టుకుంటే ఈవినింగ్ అంతా మనకు ఎండిపోతాయి. సో ఇలా ఎండిన వాటిని మనం ఒక డబ్బాలో తీసి పెట్టుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెడితే ఒక వన్ ఇయర్ వరకు అయితే కలర్ చేంజ్ అవ్వదు, ముక్క ఎలాంటి టేస్టు మారదు. ఇప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తినేటప్పుడు కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.